హలో అండి, ఈరోజు మన వ్లాగ్ ఏంద్రా అంటే మన గణపయ్యని మన ఇంటికి తీసుకొచ్చేస్తున్నాం. నేను, పిల్లలు, మా వైఫ్ అందరం ఫ్యామిలీ అంతా వెళ్తున్నామండి మన దగ్గరలో ఉన్న వినాయక విగ్రహాలు విక్రయించే దగ్గరికి. అక్కడికి వెళ్ళి మనం నచ్చిన వినాయకుడిని తీసుకొని వచ్చేద్దాం మన ఇంటికి. సో మనం వెళ్తూ మాట్లాడుకుందాం, ఓకేనా? చలో, ఏం చేసి చెప్తావా నువ్వు గణపయ్య గురించి, గణేష్ గురించి? హ్యాపీయా? చలో పోదాం, పోతూ మాట్లాడుకుందాం. గైస్ పోదాం. ఏం చేసి పోదామా? యాజ్ యూజువల్గా మన లిఫ్ట్ దగ్గరకు వచ్చేసాము. ఎక్కేసారా పిల్లలు? లిఫ్ట్ లిఫ్ట్ ఓపెన్ అయిపోయిందా? వచ్చేయండి. జీరో ఎందుకు నొక్కావు బాను? స్టార్ట్ అయిపోయారు పిల్లలు, మంచి ఉత్సాహం మీద ఉన్నారు. ఎక్కేసారు అందరూ? బా ఆల్రెడీ అందరూ ఎక్కేస్తున్నారే. యూజువల్గా చూసుకోవచ్చు, మనం ఇక్కడ కటింగ్ చాలా జాగ్రత్తగా ఎత్తుకో. కటింగ్ అయిపోయింది, ఇప్పుడే మనం ఎంట్రన్స్ లోకి వచ్చేసాము.
ఏం కటింగ్ అది?
కట్ అయిపోదాం. మనకు ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి ఆల్మోస్ట్.
జస్ట్ ఫోర్
ఒక టెన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు.
ఆ ట్రాఫిక్ ఆ ట్రాఫిక్
వెళ్ళిపోయి మనకు తగ్గ వినాయకుడిని తెచ్చేసుకుందాం. అందరూ మీరు గణపయ్య ఎలా ఉండాలనుకుంటున్నారో చెప్పండి.
కన్నా పెడతా
మీ మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
బాగుండాలనుకుంటున్నామండి.
జోసి బాను చెప్పురా.
నాకు సెకండ్ క్లాస్. ఆ బాగున్నాం, అందరూ బాగున్నాం అనుకుంటున్నాం.
బాగుండాలి గణేషుడు, ముద్దుగా ఉండాలి, ముద్దుగా ఉండాలి, బాగుండాలి
బాయ్
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అనుకుంటున్నాము. బాయ్, జై.
అండ్ ఇప్పుడే దిగేసాము వినాయకుడి బొమ్మలు ఉండే ఉండే దగ్గరికి. ఈ సైడ్ అంతా పత్రి పెట్టినారు, ఇంకా చూసుకోవచ్చు. ఇంకా ఈ నుంచి ఆ కొస దాకా మొత్తం బొమ్మలే బొమ్మలు. మీరు చూసుకోవచ్చు, మొత్తం వినాయకుడి బొమ్మలండి, మొత్తం వినాయకుడి బొమ్మలే, అన్నీ కాదు. కావాల్సిన గణపయ్యలు
డాడీ ఉండు.
చూసుకోవచ్చు. రండి రండి, స్పీడ్గా రండి. ఇటు చూడండి, పిల్లకాయలు పెట్టుకో అబ్బా, బొమ్మలు తీసుకో అబ్బా, వీడియోస్.
పట్టుకో అత్తమ్మ రే, నువ్వు డాడీని పట్టుకోరా.
మా ఆడ చూడు, పెద్ద పెద్ద వినాయకులు అందరూ ఉన్నారు, చాలా ఉన్నాయి. ఇటు సైడ్ చూస్తే స్పెషల్ గణపతి అన్నమాట. ఈయన ఈయన వీళ్ళు స్పెషల్ గణపతులు వీళ్ళు. ప్రతి ఒక్కరు మట్టి బొమ్మను వినాయకుళ్ళు కొనుక్కోండి ఆయన, మంచిదే. మట్టి గణపయ్య మంచిది. ఈడంతా పత్రి అంతా ఉంది, మొత్తం వినాయకుడి బొమ్మలే. కావాల్సిన బొమ్మలు ఉన్నాయి ఈడ, మొత్తం బొమ్మలే, అన్నీ ఇన్ని కాదు బొమ్మలు. చూసుకోవచ్చు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మొత్తం పాస్పరస్తో చేసినట్టువి, కొన్ని అయితే మట్టి బొమ్మలు. మనమైతే ఆల్వేస్ ప్రిఫరబుల్ మట్టి వినాయకుడే. మన సబ్స్క్రైబర్స్కి చెప్పిన ఈసారి వ్యాపారాలు ఎట్టున్నాయి? వ్యాపారాలు ఎట్టున్నాయా?
వ్యాపారం డల్ అన్న ఇప్పుడు.
డల్గా ఉందా?
ఇంట్లో ఓసాలుగా నేను ఎక్కువ ఈ కిత మేము చేయలేదు.
మన కేఆర్పురం దగ్గరలో ఉన్నాము. చూడండి, ఈయన షాప్ పెట్టున్నాడు. అన్ని మట్టి వినాయకులు. అందరూ మట్టి వినాయకులనే ప్రిఫర్ చేయాలి. అన్న దగ్గర రీజనబుల్ రేట్లు ఉన్నాయి. వ్యాపారాలు ఏమైనా డల్గానే ఉన్నాయంట అయితే ఈసారి. మామూలుగా అయితే ఈ టైంకి ఫుల్గా ఉండేది కదా ఇప్పుడు.
సరే, అదే ఉండే ఎంత పనులు పోయింటారు మాసానికి వచ్చేది.
అవునవునులే. సో ఇదండి పరిస్థితి, చూద్దాం. ఇది వచ్చి సిక్స్ హండ్రెడ్ చెప్తున్నాడు. మనం గట్టిగా మాట్లాడితే ఇస్తారు. ఈ ప ఈ పక్కే ఒక రీజన్ చెప్తున్నారు.
గౌరీమా.
ఈ పక్క ఉండేటివన్నీ ఒక రేటు, ఆ పక్క ఉండేటి ఒక రేటు, ఆ వినాయకులు వచ్చి ఒక రేటు. ఇప్పుడు మన మన ఏ మీకు ఏ వినాయకుడు కావాలి చెప్పండి గైస్. పిల్లలు మీకు ఏ వినాయకుడు కావాలి చెప్పండి.
నాకైతే మట్టి వినాయకుడు.
అవి కావాలా? అవి కావాలా? చూసుకోవచ్చు. ఇటు సైడ్ వచ్చి చిన్నవి, కొంచెం మీడియం రేంజ్వి, కొంచెం పెద్దవి. మొత్తం వచ్చి మట్టి వినాయకులే. ఈ సైడ్ చూసుకుంటే కనుక మీడియం సైజు వినాయకులు, కొంచెం పెద్దవి అన్నమాట. ఇది పాస్పరస్తో చేసిన వినాయకులు. ఇవి కూడా పాస్పరస్. ఇవి కూడా కలర్ వినాయకులు. చూసారు, రకరకాల రకరకాల వినాయకులు. లాస్ట్ టైం వీళ్ళ కాడ ఎవరి కాడ తీసుకున్నట్టు గుర్తు. ఇవి కూడా ఇవే మంచి వినాయకులు, బుజ్జి బుజ్జి వినాయకులు అంతా. ఎక్కడ చూసినా వినాయకులే. మీకు నచ్చిన వినాయకుడిని తీసుకోవచ్చు. సో మనకి ఇష్టమైన వినాయకుల దగ్గరకు వచ్చేసాం. వీళ్ళని అడుగుదామయ్యా ఈ గణపయ్యని. ఏరా, ఏ గణపయ్య కావాలి నీకు? జోసి ఆయన జోసి బాను నీకెవరు? యశి నీకు ఇదే. Very good guys, selection super. Time కూడా నేను ఎక్క దగ్గరే తీసుకున్నాను. సో ఈసారి కూడా ఇక్కడే తీసుకుంటున్నాను, కొంచెం సెంటిమెంట్ ప్రకారంగా. సో మనకు రీజనబుల్ రేట్కే ఇచ్చారు. ఎవరైనా వస్తే కేఆర్పురం సరౌండింగ్లో ఉండే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తీసుకోండి. ప్రిఫరబుల్ రీజనబుల్ రేట్కి ఇస్తున్నారు. ఓకే, ఓకేనా? సూపర్. సో మన గణేష్ని తీసేసుకుందాం. తీసుకోండి రా పిల్లలు, ప్యాక్ చేయొద్దు.
ఉండు ఉండు అక్క, ఒక ఒక ఫోటో తీసి.
నువ్వు చెప్పవా నీ సబ్స్క్రైబర్స్కి?
ఇదిగోండి ఫైనల్గా అక్క క్లోజ్ చేసేస్తా ఉందన్నమాట ఫేస్. చెంచు.
డాడీ.
నెత్తిన చేతులు పెట్టుకోబాకండి.
నేను ఇలా పెట్టుకుంటున్నా.
కారం ఏమన్నా? కారం మా గణపయ్యని తీసేస్తే జై బోల గణేష్ మహారాజ్కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వర్షం వర్షం వచ్చేస్తుంది, ఆడదా వర్షం వచ్చేస్తుంది.
చూడండి మేము అట్లా తీసుకున్నామో లేదో వర్షం వచ్చేస్తుంది.
వచ్చింది వచ్చింది వచ్చేస్తుంది. Thank you అమ్మా. ఇస్తా ఇస్తా. మీరు చూసుకోవచ్చు, మా బాను చాలా హుషారుగా ఉన్నాడు. బండి దగ్గరికి ఇట్రాండి ఇట్రాండి, ఈ పక్క వచ్చేయండి, ఈ పక్క వచ్చేయండి.
కేర్ఫుల్గా ఎక్కండి. చూసుకోవచ్చు మా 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 అబ్బాయి చూడండి, మా చంద్రబాను చాలా హ్యాపీగా ఉన్నాడు. జాగ్రత్త జాగ్రత్త అబ్బాయి. చూసారా మా మా వినాయకుడు.
వినాయకుడికి ఇందాక కిస్ కూడా పెట్టుకున్నాడు.
ఏ ఆయనకి మూత వేసేయండి.
ఆ మూత గాలికి ఎగిరిపోయింది.
బాను అది అయ్యి ఊడొచ్చేస్తాయి, పట్టుకోబాకట్ట.
పట్టుకో, గట్టిగా పట్టుకో బాక, అంతే.
కింద పడిపోయింది.
నీ పైన పట్టుకో అంతే. సో ఫీలింగ్ వెరీ హ్యాపీ అండి. చలో వెళ్ళిపోదాం ఇంకింటికి.
Okay, bye bye.
పత్రి తీసుకున్నారబ్బా? కవర్లో పత్రి, గడ్డి, వరిగడ్డి, పత్రి మొత్తం ఉన్నాయి. స్వామివారికి సంబంధించినట్టు అన్ని సామాగ్రి మొత్తం తీసుకున్నాం. చలో ఇంకింటికి వెళ్ళిపోదాం. జై మోరియా మోరియా అండి. మా భానుని తీసుకొనేసి ఇంటికి, భానుని మా గణపయ్యని చంద్రభాను యశిత అందరం పోయి వచ్చేసాం.
అబ్బా నన్ను ఫోటో తీయవా?
Guys feeling happy. అబ్బా మనం పోయినసారి కూడా ఇట్లాంటి బొమ్మే కదా తెచ్చిందే
ఏం పట్టుకో.
కాదు కాదు
స్వామివారిదే. ఇట్లాంటిది కదా?
ఇది కలర్ అబ్బా, కలర్ ఉండేది.
కాదు, కలర్ బొమ్మ.
ఇదే కాకపోతే కలర్ది తెచ్చావా? ఓకే, సేమ్ అదే అదే లాంటిది అనమాట.
ఇదే హైట్ మొత్తం.
అది కలర్ది, ఇది మట్టిది.
ఇవి తీసుకుంటే అడుగుతా ఉండిపోయి.
ఇదే మన గణపయ్యని మన ఇంటికి తీసుకొచ్చేసే టైం అయిపోయింది. సో మొత్తం తీసేసుకున్నాము.
చూడండి.
ఇంకా ఇంతటితో మన వి Vinayaka Chavithi first part completed.
Bye bye.
కావాల్సిన సామాన్లు, టెంకాయలు, కర్పూరం, కడ్డీలు, దర్భ మొత్తం అన్నీ తీసేసుకున్నాము.
సెకండ్ పార్ట్.
స్వామివారిని కూడా తీసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ మనం పార్ట్ టూలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlogs signing. Bye bye.